తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలంలో ఆకస్మిక మంటలతో కాలి బూడిదైన మూడు తాటాకిళ్లు. ప్రాణాలతో బయటపడిన వృద్ధులు, మనువళ్లు తప్పిన ప్రాణాపాయం. కొడుకు బైక్, దాచుకున్న 30,000 పెన్షన్ నగదులు అగ్నికి ఆహుతయ్యాయని ఆ వృద్ధ కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేశారు. ఘటనా స్థలానికి చేరుకొని బాధితులను ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ పరామర్శించారు. నిరాశ్రయులమయ్యామంటూ ఎమ్మెల్యే ముందు తమ గోడును విన్నవించుకున్న బాధితులు కుటుంబానికి 10,000 చొప్పున బట్టలు, ఆర్థిక సహాయం ఎమ్మెల్యే అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బలరామకృష్ణ మాట్లాడుతూ బాధితులకు ప్రభుత్వం తరపు నుంచి ఇల్లులు నిర్మించేందుకు కృషి చేస్తామంటూ భరోసానిచ్చారు. అనంతరం బత్తుల వెంకటలక్ష్మి అగ్ని ప్రమాద బాధితులకు బట్టలు పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో తనకాల నాగేశ్వరరావు, దొడ్డి అప్పలరాజు, గ్రామ సర్పంచ్ రొంగల శ్రీను, కొయ్యల సామీలు, తనకాల బాబు, దొడ్డి అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. కోరుకొండ మండలం గానుగూడెం గ్రామంలో అయితే రాత్రి మూడు పాకలైతే తగలడిపోవడం జరిగింది. మూడు పాకలు కూడా శుభ్రంగా కాలిపోవడం జరిగింది. మూడు ఫ్యామిలీలు అయితే చాలా రాత్రి ఇబ్బంది పడ్డారు. అందులో ఒక పాకలైతే భర్తలు లేక ఒక ముగ్గురు అభాగ్యులు అయితే ఒకే ఇంట్లో ఉండడం జరిగింది. ఒక ఆవిడకైతే కాళ్ళు లేవు. ఆ రాత్రి సమయంలో పాపం ఎవరో కాళ్ళు లేని ఆవిడనైతే బయటికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి బట్టలు కానీ, ఇంట్లో ఉన్న నిత్యావసర వస్తువులు కానీ ఏమీ లేకుండా మొత్తానికి పూర్తి స్థాయిలో తగలపడిపోవటం చాలా బాధాకరమైన విషయం. మాకు పొద్దుట ఆ విషయం తెలియగానే మాకు ఇక్కడ లోకల్ నాయకులు ఫోన్ చేసి చెప్పగానే తక్షణమే ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి ఇక్కడ పరిస్థితులన్నీ చూసి తక్షణమే వాళ్ళకైతే ఆర్థిక సాయం ఒక్కొక్క కుటుంబానికి 10,000 చొప్పున 4 కుటుంబాలకైతే ఆర్థిక సాయం చేయడం జరిగింది. అదేవిధంగా కట్టుకోవడానికి బట్టలు కూడా లేవు, చాలా నిర్భాగ్య స్థితిలో ఉన్నారు వీళ్ళు అనేసి నాకు ఫోన్ చేశారు ఎమ్మెల్యే గారు ఇక్కడి నుంచి. నేను తక్షణమే వీళ్ళకి కట్టుకోవడానికి బట్టలు లేవు, వీళ్ళకి ఏమీ లేవని చెప్పడంతో నేను వాళ్ళకి చీరలు, మగవాళ్ళకి పంచులు, దుప్పట్లు, టవళ్ళు ఇవన్నీ కొనుక్కుని అయితే తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా నియోజకవర్గంలో ఇంత అలా కాలిపోవడం మాకు చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా వీళ్ళ కుటుంబాలకి తప్పకుండా ఎన్డీఏ కూటమి తరఫున మేమందరం అండగా ఉంటామనేసి వీళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఇంట్లో కూడా తక్షణమే వీళ్ళకి రాయించే ఏర్పాటు కూడా మేము చేస్తాము. అదేవిధంగా మా పర్సనల్గా కూడా వీళ్ళకి ఇల్లు కట్టుకునేటప్పుడు కూడా మా పర్సనల్ సాయంగా కూడా మేము మా సొంత సాయం కూడా చేస్తామనేసి తెలియజేస్తున్నాను. ఈ కాలిపోయిన కుటుంబాలకి ఎన్డీఏ కూటమి ఎప్పుడూ తోడుగా ఉంటుంది. ఈ కాలిపోవడం కూడా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే వీళ్ళకి ఏ విధమైన సాయం లేకుండా గిన్నెలు కానివ్వండి, ఇంట్లో ఉండే వస్తువులు కానివ్వండి, బట్టలు కానివ్వండి, బీరువాలో డబ్బులు కూడా దాచుకున్నారంట. అవి కూడా కాలిపోవడం చాలా బాధగా ఉంది. పొద్దుటే ఇలాంటి దురదృష్ట పరిస్థితులు వీళ్ళందరినీ చూడడం మాకు చాలా బాధగా ఉంది. మేము చేయగలిగిన సాయం అయితే మేము చేసాం. గవర్నమెంట్ తరఫున కూడా వీళ్ళకి పూర్తి స్థాయిలో సాయం అందేలాగా మేము ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.